Bigg Boss season నైన్లో దీపావళి సంబరాల సందర్భంగా హోస్ట్ నాగార్జున గారు పెట్టిన గేమ్స్లో గెలిచిన కంటెస్టెంట్లకు వారి కుటుంబ సభ్యులతో వీడియో కాల్ మాట్లాడే అవకాశం కల్పించారు. తనూజకు తన తల్లి సావిత్రి గారు వీడియో కాల్లో కనిపించగానే తనూజ చాలా ఎమోషనల్ అయ్యింది. తనూజ తల్లి మాట్లాడుతూ, చిన్న తల్లి, నువ్వు చాలా బాగా గేమ్ ఆడుతున్నావు. అప్పుడప్పుడు ఎందుకు అందరి మీద అరుస్తున్నావు? మాతో ఎలా ఉంటావో హౌస్లో ఉన్న వాళ్ళతో కూడా అలాగే ఉండాలి. నీ గేమ్ మీద నువ్వు ఫోకస్ పెట్టు. నువ్వు ఏంటి అనేది నాకు తెలుసు, నాన్నగారికి కూడా తెలుసు కాబట్టి నువ్వు అవేమీ పట్టించుకోవద్దు అంటూ మంచిగా బూస్టప్ ఇచ్చారు. పక్కనే ఉన్న భరణికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ, thank you so much బాబు, నా కూతుర్ని కంటికి రెప్పలా చూసుకుంటూ వచ్చావు. ఏదేమైనా నీ రుణం నేను తీర్చుకోలేను అంటూ మాట్లాడారు. చివరగా తనూజ తల్లి, నాన్న నీకోసం నువ్వెప్పుడు కప్పు తీసుకొని వస్తావని చూస్తున్నారని చెప్పగానే తనూజ మరింత ఎమోషనల్ అయింది. నువ్వు వచ్చిన తర్వాత చాలా పెద్ద పార్టీ అరేంజ్ చేశారు అని తల్లి చెప్పడంతో తనూజ చాలా సంతోషపడింది. ఇక తనూజ నాగార్జునతో మాట్లాడుతూ, ఇండస్ట్రీకి రావడం నాన్నగారికి ఇష్టం లేదని చెప్పాను కదా, కానీ ఈరోజు కప్పు తీసుకొని వెళ్తే పార్టీ చేయడానికి రెడీగా ఉన్నారంటే I'm so happy అని బిగ్ బాస్ మరియు ఆడియన్స్కి thank you చెప్పి చాలా సంతోషపడింది. తనూజకు వాళ్ళ అమ్మగారు బూస్టప్ ఇచ్చిన తర్వాత తనూజ గేమ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని అర్థమవుతుంది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.